ఈరోజు దేవుని వాక్యం మత్తయి శుభవార్త 17వ అధ్యాయము 22వ వచనము నుండి 27వ వచనం వరకు. పిమ్మట వారు గలిలయలో తిరుగుచుండగా యేసు, మనుష్య కుమారుడు శత్రువులకు అప్పగింపబడుచున్నాడు, వారు ఆయనను చంపుదురు, కానీ మూడవ దినమున లేపబడును అని వారితో చెప్పగా వారు మిక్కిలి దుఃఖించిరి. అంతటా వారు కఫర్నాము చేరినప్పుడు దేవాలయపు పన్నులు వసూలు చేయువారు పేతురు దగ్గరకు వచ్చి, నీ గురువు పన్ను చెల్లింపడా అని ప్రశ్నింపగా, చెల్లించును అని పేతురు ప్రత్యుత్తరమిచ్చెను. అతడింటికి వచ్చిన వెంటనే యేసు, సీమోను, నీకేమి తోచున్నది? భూలోకమందలి రాజులు ఎవరి నుండి పన్నులు వసూలు చేయుచున్నారు? తమ పుత్రుల నుండియా, ఇతరుల నుండియా అని ప్రశ్నించెను. పేతురు అందుకు, ఇతరుల నుండియే అని ప్రత్యుత్తరమిచ్చెను. అయితే పుత్రులు దీనికి బద్ధులు కారు కదా. వారు మనలను అన్యథా భావింపకుండుటకై నీవు సముద్రమునకు వెళ్ళి గాలము వేయుము. మొదట పడిన చేపను తెరిచినప్పుడు అందొక నాణెమును చూతువు. దానిని మన ఇద్దరి కొరకు సుంకముగా చెల్లింపుము అని యేసు సీమోనును ఆదేశించెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను బహుగా దీవించునుగాక. ఆమేన్.